Hi viewers, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక డూప్లెక్స్ విల్లా అండి. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న డూప్లెక్స్ విల్లా, ఈస్ట్ ఫేజింగ్తో ఉందన్నమాట. మీరు క్లియర్ కట్గా చూడొచ్చు. ఇది ఆల్రెడీ ఆక్యుపైడ్ సర్టిఫికేట్ వచ్చేసిన విల్లా ప్రాజెక్ట్ అనమాట. ఎగ్జాక్ట్గా మనకి outer ring road exit number fourteen దగ్గర, తుక్కుగూడ దగ్గర, శ్రీశైలం హైవే నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్కి వచ్చేసరికి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. లేమూరుకి వెళ్ళే రోడ్లో అయితే ఈ విల్లా ప్రాజెక్ట్ అయితే ఉంది. డెవలపర్స్ వచ్చేసరికి kavuri forest nest అండి. ఇది విల్లా ప్రాజెక్ట్ పేరు kavuri forest nest. డెవలపర్స్ వచ్చేసరికి కావూరి డెవలపర్స్ అనమాట. క్లియర్ కట్గా చూడొచ్చు మనం. ఇది వచ్చేసరికి ఒక ల్యాండ్ లార్డ్ షేర్కి సంబంధించిన విల్లా అండి. ఇది ఈస్ట్ ఫేజింగ్తో అయితే విల్లా అనేది ఉంటుందన్నమాట. రెండు వందల యాభై గజాల్లో అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి టోటల్గా యాభై నాలుగు ఎకరాల్లో డెవలప్ చేయడం జరిగింది. టూ ఫోర్ టోటల్ villas వచ్చేసరికి మీకు ఫోర్ ట్వంటీ ఎయిట్ villas అయితే ఉంటాయి. విత్ క్లబ్ హౌస్ అయితే ఉంటుంది. క్లబ్ హౌస్లో అన్ని ఎమ్యూనిటీస్ అయితే ఉంటాయి అన్నమాట. క్లియర్ కట్గా చూడొచ్చు. ఈస్ట్ ఫేజింగ్ విల్లా, ఫేజింగ్లో వచ్చేసరికి మీకు ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. డూప్లెక్స్ విల్లా అనమాట. Newly constructed villa, ready to move అయితే ఉంటుంది. మీరు ఇంటీరియర్ చేసుకోవాలనుకుంటే ఇంటీరియర్ చేసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఆల్ మీరు చూడొచ్చు, మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. ఇది మెయిన్ గేట్ అనమాట, మెయిన్ డోర్ ఇది. పార్కింగ్ ఏరియాలో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే త్రీ కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. ఈజీగా మీరు త్రీ కార్స్ పార్క్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం డెవలప్ చేశారు. ఇటు మీకు గార్డెనింగ్ అవన్నీ స్పేస్ అయితే పెట్టుకో ఇవ్వడం జరిగిందనమాట. చాలా villas అయితే ఇక్కడ మీకు గార్డెన్ లాగా చేస్తున్నారు. అలాగే స్పెషల్గా మనకి ఈవినింగ్ స్నాక్స్ అయితే తీసుకోవడానికి స్పెషల్ హట్ అయితే వేసుకుంటున్నారు అనమాట. ఈ విల్లా వచ్చేసరికి మీకు east facing villa, landlord షేర్కి సంబంధించిన విల్లా అనమాట. మీకు నో జిఎస్టీ, జిఎస్టీ కూడా ఉండదండి ఈ విల్లాకి. ఓన్లీ మీకు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మాత్రమే అయితే ఉంటాయన్నమాట. మీకు క్లియర్ కట్గా చూసుకోవచ్చు. డూప్లెక్స్ విల్లా ఫ్రెండ్స్ ఇది. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం గ్రౌండ్ ఫ్లోర్ అబ్జర్వ్ చేస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి వన్ బిహెచ్కే పోర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. వన్ బిహెచ్కే పోర్షన్తో పాటు మీకు కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మనకి dining area, hand wash sink అయితే చూడొచ్చు మీరు. ఇది కిచెను. ఆ డోర్ వచ్చేసరికి మీకు అవుట్ సైడ్కి వెళ్ళిపోవడానికి అయితే మనకు వస్తుంది. ఇలా అబ్జర్వ్ చేయండి. మీకు ఇది హాల్ అనమాట. కామన్ వాష్రూము, అలాగే మీకు బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ అవుట్ సైడ్ ఏరియాని నేను కవర్ చేసిన తర్వాత బెడ్రూమ్ అయితే కవర్ చేస్తాను. ఈ విల్లా యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి two thousand four hundred and eighteen S F T అనమాట. ప్రైస్ వచ్చేసరికి రెండు కోట్ల ముప్పై లక్షలు కోట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. ఇది ఈస్ట్ ఫేస్ కాబట్టి మీకు రెండు కోట్ల ముప్పై లక్షలు అయితే కోట్ చేస్తున్నారు. అలాగే మన దగ్గర వెస్ట్ ఫేజ్ ఉన్నాయి, కార్నర్ villas కూడా మనకి ల్యాండ్ లార్డ్ షేర్కి సంబంధించిన అయితే ఉన్నాయన్నమాట. ఈ ప్రాజెక్ట్లో మెజారిటీ ల్యాండ్ లార్డ్ షేర్స్ అయితే మనమే డీల్ చేస్తున్నాము. బెస్ట్ ప్రైస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు మీరు క్లియర్గా. చుట్టూతో అయితే మనం మూవ్ అయ్యి రావచ్చు. ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మనకి వాష్ ఏరియా అనమాట. కిచెన్ యూటిలిటీస్ అనేది ఇక్కడ వాష్ అయితే చేసుకోవచ్చు.
మనకి లాంచ్కి వెళ్ళిపోవడానికి, బయటకి మనకి వెళ్ళిపోవడానికి పెద్ద గ్లాస్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మీకు కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ అనమాట. ఇది మనకి డైనింగ్ ఏరియా అనమాట. ఇది మన డైనింగ్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు, సిట్అవుట్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు. మెజారిటీ పీపుల్ ఇక్కడ ఏం చేశారంటే లిఫ్ట్ పెట్టుకున్నారు. ఇక్కడ చిన్న లిఫ్ట్ పెట్టుకున్నారు, టూ పర్సన్స్ మూవ్ అయ్యేటట్టు ఇలా చేపించుకున్నారు అనమాట. ఇల్లు ఇది క్లియర్గా చూసుకోవచ్చు మీరు. ఇది బెడ్రూమ్ అనమాట. ఇది బెడ్రూమ్ యొక్క సైజ్ అయితే మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చాలా స్పేసియస్గా అయింది. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియో లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఈ కమ్యూనిటీ యొక్క ఒపీనియన్ మీకు తెలిసినట్టయితే ఈ కమ్యూనిటీ మీద మీ యొక్క ఒపీనియన్ని కింద కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. చాలా మంచి కమ్యూనిటీ ఫ్రెండ్స్ ఇది. Twenty four by seven security ఉంటుంది. గేటెడ్ కమ్యూనిటీ అనమాట. మీకు క్లబ్ హౌస్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, జిమ్ ఉంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియాస్, అన్ని అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. మనం స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి అయితే మూవ్ అవుతున్నాము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మీకు టూ బెడ్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. టోటల్గా త్రీ బిహెచ్కే విల్లా ఫ్రెండ్స్. ఇది డూప్లెక్స్ విల్లా అనమాట. చూశారు కదా, ఇది మన ఫస్ట్ ఫ్లోర్ యొక్క హాల్ అనమాట. ఇది ఫస్ట్ బెడ్రూము. సైజ్ అయితే మీరు అబ్జర్వ్ చేయండి, చాలా స్పేసియస్గా అయితే ఉంటుంది. టూ సైడ్ విండోస్ అయితే ఉంటాయి. ఇది మనకి వాష్రూమ్ కమ్ బాత్రూమ్ అనమాట. ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ టర్న్ తీసుకుని స్ట్రైట్కి వెళ్తే ఇది ఒక ఒక బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు.
ఇది బాల్కనీ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్కి వచ్చేసరికి సింగిల్ బాల్కనీ వస్తుంది. అలాగే వెస్ట్ వచ్చేసరికి మీకు టూ బాల్కనీస్ అయితే వస్తాయన్నమాట. బెడ్రూమ్ కూడా మనకి సపరేట్ బాల్కనీ అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో మనకి ఈస్ట్ ఉన్నాయి, వెస్ట్ ఉన్నాయి, అలాగే సౌత్ ఈస్ట్ కార్నర్ కూడా మనకి విల్లాస్ అయితే ప్రొవైడ్ ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ ప్రైస్ కోసం అలాగే hundred percent clear title deal కోసం క్లియర్ డీల్ కోసం మా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు బెస్ట్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరైనా విల్లా కోసం వెతుకుతున్న వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన నెంబర్ని కూడా ఎటువంటి ప్రాపర్టీ అడ్వైజ్ అడ్వైస్ కావాలన్నా హైదరాబాద్లో అయితే మనం అడ్వైస్ చేయడం జరుగుతుందన్నమాట. దానికైతే ఛార్జ్ ఛార్జెస్ ఉంటాయి, కానీ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా అయితే మీకు అడ్వైస్ చేయడం జరుగుతుంది. మీకు అంత వర్తబుల్ అయితే మీకు ఉంటుందన్నమాట. ఇది టోటల్ ఈ విల్లాకి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. మీకు బయట ప్రాపర్టీకి కూడా మీకు అడ్వైజ్ ఏమైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా నెంబర్ వచ్చేసరికి స్క్రీన్ పైన అయితే ఉంటుంది, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది మనం టోటల్ కమ్యూనిటీ అనేది ఆల్రెడీ ఇందులో మీకు సిక్స్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ జరిగింది. అందులో మీకు కొంతమంది ఇంటీరియర్ వర్క్ చేయించుకుంటున్నారు. ఇంటీరియర్ వర్క్ అనేది ఆన్గోయింగ్ ఉందన్నమాట. కొన్ని కొన్ని విల్లాస్కి అయితే ఆల్రెడీ కొంత కొన్ని విల్లాస్ వాళ్ళు అయితే ఉంటున్నారు. మీకు క్లబ్ హౌస్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ అయితే వస్తుంది, విల్లాకి బ్యాక్ సైడ్ అయితే వస్తుంది మీకు. ఇది ఇక్కడ మీకు హైలైట్ ఏంటంటే రామ్కి డిస్కవరీ villas కూడా దాని పక్కనే ఉంటాయి అన్నమాట. అవి ఓల్డ్ villas, ఇవి ఇవి అయితే న్యూ కమ్ న్యూ villas అనమాట. ఆక్యుపైడ్ సర్టిఫికేట్ వచ్చేసింది, జిఎస్టీ అయితే ఉండదు, ఓన్లీ మీకు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇందులో మోడ్ ఆఫ్ పేమెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు మోడ్ ఆఫ్ పేమెంట్ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ లాగా ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్నీ నేను ఇక్కడ వీడియోలో చెప్పకూడదు. ఈ డీటెయిల్స్ క్లియర్గా మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫర్దర్గా మనం డిస్కస్ చేసుకుందాం. Thank you thank you for watching. Take care. Bye bye.